Niharika గారు, Expectations అనేది ఏ మనిషికైనా చాలా ఈజీగా వచ్చేసే థింగ్స్. కాకపోతే ఏంటంటే మన Expectations అవతల మనిషికి డామినేషన్స్‌లా అనిపించాయనుకోండి. అప్పుడు ఏం చేయాలి?
Any example?
Any example, suppose నేను మిమ్మల్ని, నా బర్త్‌డే వచ్చింది. సో, షాపింగ్‌కి తీసుకువెళ్ళమని మిమ్మల్ని అడిగాను. సో, మీకేమనిపించిందంటే సరే తీసుకువెళ్దాము అనుకున్నారు. But you don't have time. నేనేంటంటే నేను 2, 3 సార్లు నిహారికని షాపింగ్‌కి తీసుకెళ్ళమని అడిగాను. బట్ నిహారిక నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పి నాలుగోసారి కొంచెం గట్టిగా చెప్తాను. నేను నీ షాపింగ్స్‌కైతే వస్తున్నాను. బట్ నా బర్త్‌డే షాపింగ్‌కి మనిద్దరం కలిసి చేద్దాం అని చెప్పేసి చెప్పాను. బట్ నువ్వైనా నాతో పాటు రావట్లేదు అని చెప్పేసి చెప్పాననుకో, ఆటోమేటిక్‌గా ఏంటంటే నా కోరిక, నా చిన్న కోరిక కూడా మీకు అదొక రకమైన Domination. ఇదేంటి శ్వేత నాతో ఇలా డామినేటింగ్‌గా మాట్లాడుతుంది. షాపింగ్ చేపిస్తానన్నాను. నాకు కుదిరినప్పుడు చేపిస్తాను. కానీ ఈ లోపే ఎందుకు ఇంత టెంపర్ పెంచుకొని మాట్లాడుతుంది అని మీకు అనిపించిందనుకోండి. So, this is the example.
యూజువల్‌గా ఒక పర్సన్ మనకొక రిక్వెస్ట్ చేసినప్పుడు ఆ రిక్వెస్ట్ సేమ్ అదే టైంలో అవ్వాలి అని మనం ఇన్‌స్టంట్ నూడిల్ టైమ్ ఇది. <chuckles> 2 మినిట్స్‌లో జరిగిపోవాలి ఏదన్నా కోరుకుంటే అనే టైం అన్నమాట.
<laughs> హ్మ్.
సో, నా నా పరిస్థితి మీకు తెలిసుండకపోవచ్చు.
హ్మ్.
నేను మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నాననే జోన్‌లోకి మీరెళ్తూ ఉండొచ్చు. కానీ నిజంగా నాకు మీతో టైమ్ స్పెండ్ చేయాలి, నిజంగా నాకు మిమ్మల్ని షాపింగ్‌కి తీసుకెళ్ళాలి, మీకు బట్టలు సెలెక్ట్ చేయాలి, ఇవన్నీ ఉండొచ్చు. బట్ నేను ఆ పొజిషన్‌లో లేకుండా ఉండకపోవచ్చు. ఇప్పుడు మెయిన్ రీజన్ ఎక్కడైనా కమ్యూనికేషన్ గ్యాప్సే ఉంటాయి శ్వేత. నాకు నిజంగా నా మనసులో మిమ్మల్ని షాపింగ్ తీసుకెళ్ళాలని ఉంది.
హ్మ్.
మండే టు ఫ్రైడే నేను బిజీ కాబట్టి ఏమనుకున్నానంటే సాటర్‌డే తీసుకెళ్దామని అనుకున్నా. కానీ నేను మీతో అది కమ్యూనికేట్ చేయలేదు. మీరేమనుకుంటున్నారు? నేను మండే రిక్వెస్ట్ చేశాను, ట్యూస్‌డే రిక్వెస్ట్ చేశాను, థర్స్‌డే రిక్వెస్ట్ చేశాను, 3 టైమ్స్ రిక్వెస్ట్ చేశాను. ఈ అమ్మాయేమో ఎళ్దాం, ఎళ్దాం, ఎళ్దాం అంటుంది గానీ ముందుకు రావట్లేదు అని మీరనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో, ఎక్కడైతే మనం ప్రాపర్‌గా మన మనసులో ఏముందో ఎగ్జాక్ట్‌గా అసలు మనం ఎప్పుడు ప్లాన్ చేస్తున్నాం, వీళ్ళ గురించి మనం ఏమనుకుంటున్నాం, ఎప్పుడు ఎంత టైం ఇవ్వాలనుకుంటున్నాం అనేది ప్రాపర్‌గా వాళ్ళకి ఎక్స్‌ప్రెస్ చేస్తే వాళ్ళకి అర్థమవుతది. ఓకే. మీరిప్పుడు మండే రోజు నన్ను రిక్వెస్ట్ చేయగానే నేనేం చెప్తానంటే, శ్వేత ఉండండి నేను నా షెడ్యూల్ చూసుకుంటాను. నాకు కుదురుతదా లేదా చూసుకొని వెంటనే ట్యూస్‌డే రోజు మీకు మిమ్మల్ని కన్ఫర్మ్ చేశాననుకోండి, శ్వేత మనం సాటర్‌డే మార్నింగ్ 11:00 అలా టిఫిన్ చేసేసి వెళ్ళి, ఒక చిన్న మూవీ చూసుకొని, ఒక మాల్‌లో షాపింగ్ చేసేసుకొని 5:30కి అలాగా చిన్న నాకు కూడా కొన్ని కొన్ని ఏవో ఉన్నాయి చున్నీలు అవి ఇవి తీసుకోవాలి. తర్వాత ఇంటికొచ్చేద్దాం. ఇప్పుడు మీకు ఎలా ఉంది?
బావుంది.
బావుంది. ఎందుకంటే మీకు క్లారిటీ వచ్చింది.
హ్మ్.
సో, ఎప్పుడైతే ఆపోజిట్ పర్సన్ మనకి క్లారిటీ ఇస్తారో, వాళ్ళ మనసులో ఏముంది అసలు ఎగ్జాక్ట్‌గా అనేది వాళ్ళకి ఎక్స్‌ప్రెస్ చేస్తారో, అప్పుడు ఆపోజిట్ పర్సన్‌కి కూడా ఓకే.
హ్మ్.
వీళ్ళు ఈ సిట్యుయేషన్‌లో ఉన్నారు. ఈ 4 డేస్ వీళ్ళు ఎంత ట్రై చేసినా కూడా వీళ్ళ షెడ్యూల్ వాళ్ళకి సహకరించట్లేదు.
నాకు నిహారిక ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదని కాదు.
హ్మ్.
తనకి నిజంగా టైం కుదరట్లేదు. ఆ టైం కుదరనప్పుడు కూడా తను చిన్న బేబీ ఉన్నా గూడా నా కోసం సాటర్‌డే రోజు ఒక 4, 5 అవర్స్ టైమ్ తీసుకొని నా కోసం వస్తానంటుంది.
హ్మ్.
సో, ఆ వాల్యూ అనేది మీరు ఫీల్ అవుతారనమాట.
హ్మ్.
సో, ఎప్పుడైతే మనం అపోజిట్ పర్సన్‌కి క్లియర్‌గా నేనిది అనుకుంటున్నాను, ఇది చేయాలనుకుంటున్నాను. ఈ టైంకెళ్దాము, ఈ టైంకొద్దాము. లేదు అంటే సరే సాటర్‌డే రోజు చూద్దాము. అట్‌లీస్ట్ ఒక మాట చెప్పినా గూడా మీరు వెయిట్ చేస్తారు సాటర్‌డే రోజు. ఓకే. సాటర్‌డే రోజు నాకు నిహారిక నాతో వస్తుంది.
హ్మ్.
బయటికెళ్తాం, ఎంజాయ్ చేస్తామని అలా వెయిట్ చేస్తూ ఉంటారు.
ఒక చిన్న హోప్ అయితే డెఫినిట్‌గా క్రియేట్ అవుతుంది కదా!
వస్తుంది. Because నేను మీకు మాటిస్తున్నాను కదా!
హ్మ్. హ్మ్.
నమ్మకం కుదిరిస్తున్నాను కదా!
హ్మ్.
నేను వస్తాను అని. <chuckles>
నిహారికకి, శ్వేతకి మధ్యలో ఈ డిస్కషన్ జరిగి ఒకవేళ శ్వేతకి నిహారిక సాటర్‌డే హ్యాండ్ ఇచ్చినా ఆ రోజే కోపమొస్తది. పొరపాటున హస్బెండ్‌కి, వైఫ్‌కి మధ్యన ఇలాంటి డిస్కషన్ ఒకటి జరిగి ఆ రోజు హస్బెండ్ తీసుకువెళ్ళలేదా? సాటర్‌డే, సండే ఇంట్లో మామూలుగా ఉండదు.
ఉండదు. అయితే తను కావాలని చేసాడా?
హ్మ్.
అన్‌అవాయిడబుల్ సిట్యుయేషన్స్, సర్కమ్‌స్టాన్సెస్ వల్ల చేసాడా?
హ్మ్.
తను మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నాడనుకోండి, పక్కాగా ఆళ్ళు కూర్చొని మాట్లాడుకోవాల్సిన విషయం అది. ఎందుకంటే రిపీట్ ఎక్కడైతే సేమ్ థింగ్ రిపీట్ అవుతదో, మనకి మన ఫీలింగ్‌ని వేరే వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, వాల్యూ లేదనే జోన్‌లోకి ఈజీగా వెళ్ళిపోతాం మనం.
హ్మ్.
అండ్ that's true కూడా. <smacks lips> వాళ్ళు కావాలని చేసుండకపోయినా మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంటే వైఫ్ కూడా వెళ్ళి హస్బెండ్‌తో ఆర్ లేకపోతే హస్బెండ్ అయినా వెళ్ళి వైఫ్‌తో ఎక్స్‌ప్రెస్ చేయాలి. I am really sorry.
హ్మ్.
నేను నిజంగా నిన్ను తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. ఈ సాటర్‌డే కుదరలేదు. సో, ట్యూస్‌డే రోజు నేను లీవ్ పెట్టుకుంటాను నీ కోసం స్పెషల్‌గా. ట్యూస్‌డే రోజు మనం వెళ్దాం. ఒక రిప్లేస్‌మెంట్ ఇవ్వండి.
హ్మ్.
అప్పుడు వీళ్ళకి ఏమనిపిస్తదంటే, అయ్యో పాపం నిజంగానే బిజీగా ఉన్నాడేమో నా కోసం ఇంకా టైమ్ స్పెండ్ చేయడానికి తన వర్క్‌ని కూడా పక్కన పెట్టి నా కోసం ఒక రోజంతా లీవ్ పెట్టుకుంటున్నాడు కదా! పర్లేదు నేను వెయిట్ చేస్తాను అని అనిపిస్తుంది. సో, ఎక్కడైనా కూడా మ్యూచువల్‌గా మనం అర్థం చేసుకొని రెస్పెక్ట్ ఇవ్వడంలో రిలేషన్‌షిప్స్ అనేవి స్మూత్‌గా వెళ్తాయి.
ఓకే. సో, మ్యూచువల్ అని మీరు బానే చెప్తున్నారు. కానీ కాకపోతే ఏంటంటే అలానే ఒకవేళ పోస్ట్‌పోన్ చేస్తూ వైఫ్‌కి ఏ హస్బెండ్ అయినా ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మీరన్నట్లుగా చెప్పకపోతే డెఫినిట్‌గా ఆ వైఫ్‌కి అతని మీద ఎలాంటి ఇంప్రెషన్ ఉంటుంది?
హ్మ్. తనకి వాల్యూ అనిపించదండి ఫస్ట్‌లీ.
హ్మ్. హ్మ్.
సో, నాకిది నేను ఫేస్ చేశాను నా లైఫ్‌లో. మా హస్బెండ్ మ్యారేజ్ అయిన తర్వాత హనీమూన్‌కెళ్దామని నేను చాలా అడిగేదాన్ని.
హ్మ్. హ్మ్.
మా హస్బెండ్ ఏంటంటే బాగా ఇగ్నోర్ చేసేవారు నా రిక్వెస్ట్‌ని.
హ్మ్.
ఇంకా తర్వాత ప్రెగ్నెంట్ అయ్యాను. బేబీ వచ్చాడు. It's a different thing. But నాకేమనిపించిందంటే మా హస్బెండ్ నన్ను కావాలని హనీమూన్‌కి తీసుకెళ్ళట్లేదు. నేనంటే అస్సలు వాల్యూ లేదు. నాతో టైమ్ స్పెండ్ చేయాలని లేదు అని. బట్ తను తను నిజంగా నన్ను తీసుకెళ్ళాలనున్నా తనేమనుకున్నాడంటే నేను తీసుకెళ్ళే ప్లేసెస్‌లో నా వైఫ్ ఎంజాయ్ చేస్తదో లేదో. నేను వెళ్ళే ప్లేసెస్ అన్నీ మాక్సిమం టెంపుల్స్, స్పిరిచ్యువాలిటీ అటు సైడే ఉన్నాయి. లేదు అంటే <smacks lips> Araku valleys అని అట్లా ఇట్లా ఉన్నాయి.
హ్మ్.
నాకు హనీమూన్‌కి రైట్‌గా తీసుకెళ్లాల్సిన ప్లేసెస్ ఏంటో నాకంత ఐడియా లేదు.
హ్మ్.
తను మనసులో అది పెట్టేసుకున్నాడు. నాకది అర్థం కాలేదు. ఎప్పుడో చెప్పాడు. 3 ఇయర్స్, 4 ఇయర్స్ బాబు పుట్టిన తర్వాత, లేదు నేను ఎగ్జాక్ట్‌గా నీకు నచ్చుతుందో లేదో అని నేను తీసుకెళ్ళలేదు.
<chuckles>
నేనన్నాను, మీరు ఆ మాట ఏదో నాకు ఎక్స్‌ప్రెస్ చేసుంటే ప్రాపర్‌గా ఇద్దరం కలిసి కూర్చొని మన బడ్జెట్ ఏంటో చూసుకొని అట్‌లీస్ట్ ఒక హోటల్‌కో, ఒక రిసార్ట్‌కో వన్ డే వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చేవాళ్ళం గదా! అని.
<chuckles> నిజానికి చాలా మందికి ఎక్స్‌ప్రెస్ చేయడం రాక కూడా మిస్‌అండర్‌స్టాండింగ్స్ జరుగుతాయి కదా!
సో 90% అదే ఉంటది.
90% అదే ఉంటుందా?
<laughs>
చాలా మంది కపుల్స్ కంప్లెయింట్ ఇదే. ఎక్స్‌ప్రెస్ చేయడం రాలేదు. అంటే పాపం వాళ్ళకి ఉంటుంది లోపల వైఫ్ అడిగింది చేయాలని, హస్బాండ్ అడిగింది చేయాలని వాళ్ళకి ఉంటుంది. కానీ they don't know how to express. So, that is the problem.
Yes. So, మనం కొంచెం ఎక్స్‌ప్రెషన్స్ నేర్చుకున్నామంటే అసలు మన మనసులో ఏం నడుస్తుందని ఫస్ట్ అందుకే సెల్ఫ్ లవ్. అసలు నేనేంటి? నాకెలాంటి ఆలోచనలు నడుస్తున్నాయి? నేను నా వైఫ్‌కి ఎలా ఎక్స్‌ప్రెస్ చేయాలి? నా ప్రేమను నా వైఫ్‌కి ఎలా చూపించాలి? ఇప్పుడు మా హస్బెండ్‌కి లవ్ అంటే నాకు కంప్లీట్‌గా నేనిప్పుడు ఏం చేయాలనుకున్నా సపోర్ట్ చేస్తారు. నా లైఫ్‌లో, నా కెరియర్‌లో గాని, లేకపోతే నా నా పర్సనల్‌గా నేను ఎక్కడ ముందుకెళ్ళాలన్నా గూడా తను నాకు సపోర్ట్ చేస్తారు. తన లవ్ అంతే ఇంక అంతకు మించి తనకి వేరేలాగా ప్రేమించడం రావాలంటే
ఏ హస్బాండ్ లవ్ అయినా అలాగే ఉంటుంది.
ఉంటుంది.
<chuckles>
ఎందుకంటే వాళ్ళకదే నేర్పించారు చిన్నప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
యాస్ ఎ వైఫ్ నేను ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం తనకు నేర్పిస్తున్నాను. లేదు ఇలా ట్రీట్ చేస్తే మాకు నచ్చుతుంది. లేదు ఇలా మాట్లాడితే మాకు నచ్చుతుంది. లేదు ఈ పర్టిక్యులర్ టైమ్‌లో నేను మా హస్బెండ్‌కి లిటరల్‌గా చెప్పాను. నేనెప్పుడైనా అరుస్తున్నానంటే వచ్చి నన్ను హగ్ చేసుకోండి. నేను వెంటనే కామ్ అవుతాను అని.
<chuckles> హ్మ్.
సో, నాకేం కావాలి?
<chuckles>
ఏ టైమ్‌లో నాకేం కావాలి అనేది నాకిప్పుడు బాగా అర్థమైన విషయం అన్నమాట. నా స్ట్రెంగ్త్స్ ఏంటి? నా ఫ్లాస్ ఏంటి? నేను ఎక్కడెక్కడ ట్రిగ్గర్స్ వస్తూ ఉంటాయి నాకు. నేను బాగా కమ్యూనికేట్ చేస్తాను మా హస్బెండ్‌కి. సో, మా ఆయనకు కూడా ఇప్పుడిప్పుడు కొంచెం అర్థమవుతుంది. ఓహో! ఈ పని చేస్తే దీనికి ఖచ్చితంగా కోపం వస్తది.
హ్మ్.
అవాయిడ్ చేసేద్దాం.
<chuckles> Okay.
<laughs> So, yeah!
Okay.
మనం ఎక్స్‌ప్రెస్ చేసి కమ్యూనికేట్ చేస్తూ ఉంటే మనకేం కావాలి మన పార్ట్నర్‌కి చెప్పాలి. సేమ్ అలాగే పార్ట్నర్ కూడా తనకేం కావాలో వైఫ్‌కి చెప్తూ ఉంటే అక్కడ ఒక 5 ఇయర్స్‌కో, 10 ఇయర్స్‌కో ఒక మంచి రాపో ఏర్పడుతుంది ఆ ఇద్దరి మధ్యలో కూడా.
But it will take lots of time.
Let it take.
Yeah!
But it is better than 60 years of misunderstandings.
<laughs> Right Niharika garu.
<chuckles> Thank you.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.